బాపట్ల జిల్లా అద్దంకి బంగ్లా రోడ్లోని డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పిస్తూ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని వైయస్సార్సీపి అద్దంకి నియోజకవర్గ సమన్వయకర్త చింతలపూడి అశోక్ కుమార్ ఘనంగా నిర్వహించారు. ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ నేతృత్వంలో రెండు సంవత్సరాలు పదకొండు నెలల శ్రమతో భారత రాజ్యాంగాన్ని సాధించిన అత్యున్నత ఘట్టంగా చరిత్రలో నిలిచిందని చెప్పారు. కార్యక్రమంలో వివిధ హోదాల వైయస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరాల పదకొండు నెలల కఠోర శ్రమతో స్థాపించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారం మనకి వివిధ మతాలు, వివిధ ఇవి ఉన్నా కానీ ప్రతి ఒక్క మతం, హిందువులు భగవద్గీతను నమ్ముతారు, ముస్లిమ్స్ ఖురాన్ని నమ్ముతారు, క్రిస్టియన్స్ బైబిల్ని నమ్ముతారు. కానీ ప్రతి ఒక్క మతం వాళ్ళు మన దేశంలో ఎంతో గౌరవంగా చూసేటటువంటి ఒక గ్రంథమే మన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం మనకి ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, న్యాయంతో పాటుగా సౌభ్రాతృత్వాన్ని ఏ విధంగా
విశాఖ నగరంలో మూడవ పట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో